దుద్దు. Okay daddy. No Ashu, ఇక్కడ నుంచి ఇది ఏంటి?
ఆ.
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 మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఇది కప్పు, ఇది కప్పు, ఇది.
కప్పుకో. సరే, మళ్ళీ. చలి కాదు, కప్పు. Okay daddy. ఇది ఆ దుద్దు, ఆ దుద్దు, ఆ రాయి ఆశు. సరే అమ్మా, ముందు రాయి. చదివేది తక్కువ కానీ సర్దుబాటు ఎక్కువ ఆశు. ఉమ్. సరిపోయింది. బాయ్ చెప్పు.
Bye.
Bye, good night.
Good night.
Friends.
Best.
Good night friends.
Good night.
Subscribe friends.
Best.